హాయ్ అండి, సొరకాయ క్యాబేజీ క్యారెట్ గారెలండి. సూపర్ సూపర్ టేస్టీ అండి. కరకరలాడుతూ ఉన్నాయి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చేసి తింటే వదిలిపెట్టరండి. Rich in essential vitamins, minerals and fibre అండి. బేసిన్లో ఈ నేను ఇంత తీసుకున్నానండి, దీనంత సైజులో ఇంకొంచెం ఎక్కువే తీసుకున్నాను సొరకాయ తురుము. అలాగే కాస్తంత క్యారెట్, ఈ రెండు క్యారెట్లు అండి. క్యాబేజీ ఇంత ఇంత క్యాబేజీ ముక్క అనమాట. ఒక క్యాబేజీ కూడా కొంచెం ఒక పావు కప్పు నువ్వులు, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసాను, సన్నవి అనమాట, మీడియం సైజు. కొత్తిమీర. రోజు కూరలు వండుకుంటాం కండి, ఇలా వెరైటీగా చేసుకు తింటే పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. అసలు బియ్య పిండి వేసుకుని కనుక మనం చేసుకుంటే చాలా హెల్త్కి బాగుంటుందండి. ఈ యొక్క తేమను బట్టి పిండి కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని వేసుకుందాము. ఒక స్పూన్ వేస్తున్నాను, అర స్పూన్ కూడా వేస్తున్నాను. గారెకు కానీ చెక్కలాగా వేసుకున్నా కూడా దానికి ఎంత కన్సిస్టెన్సీ అవసరం అవసరం అవుతుందో అంతే బియ్య పిండి కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు. ఇంకొక హాఫ్ కప్పు కూడా వేస్తున్నాను. మీరు టిక్కీలాగా పెనం మీద అయినా సరే కొంచెం ఆయిల్ వేసి కూడా కాల్చుకోవచ్చు అనమాట. కప్పున్నర పిండి పట్టింది దీనికి. చక్క మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ పోసుకుని వేసేసుకోవడం అనమాట. అండ్ వెజిటేబుల్స్ ఉండేవన్నీ కూడా ఫాస్ట్గా వేసేసుకోవాలి, లేదంటే నీరు బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. చేసుకుని గారెల్లాగా రంధ్రం పెడితేలాగా మధ్యలో కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. అప్పటికప్పుడు తినేవన్నమాట. కాగిందండి, మనం గారెల్లాగా వేసేసుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను. చండి హైలోనే పెట్టాను. ఇప్పుడు స్టవ్ కొంచెం కాలించి ఇలాగా తిప్పుకుందాము. ఎర్రగా కాలించి తీసేసుకుందామండి. అయిపోయింది, కాలి కాలిపోయింది. ప్లేట్లో వేసేసుకుందాము. ఉంటూ నెమ్మదిగా తగ్గించుకుంటూ పెంచుకుంటూ అలా కాల్చుకోవాలన్నమాట వాటిని. సాదా ఫ్రై కూడా ఎలా చేయాలో చూపిస్తాను. అలా కనుక మనం వేయించుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇలాంటి అన్నీ కూడా పెనం మీద కొలెస్ట్రాల్ ఉన్న అలాంటి ఫ్రై అయితేనే మంచిది హెల్త్కి. నేను రెండు విధాలుగా చూపిస్తున్నాను, మీకు ఎలా ఇష్టమైతే అలా వండుకు తినొచ్చు. సిమ్లోనే పెట్టుకోవాలండి పెనం మీద మాత్రం. షామత పెట్టేసుకుంటే చక్కగా అన్నీ కూడా చేసేసుకుని ఇలా పెట్టేసుకోవటమేనండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, లైట్గా చాలు, ఎక్కువ ఆయిల్ ఇలా మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా వీటిని వీలైనంత ఆయిల్ వేసుకునేటట్టయితే కొంచెం గట్టిగానే కలుపుకుని వేసుకోవాలన్నమాట. ఇది హైలో పెట్టలేదు, నెమ్మదిగా ఉడకాలన్నమాట. ఇవి వేసుకోవచ్చు. దాము రెండు పిండిలో కొంచెము వాటర్ అది వస్తుంది కూరగాయల ముక్కల మూలాన. అప్పుడు కొంచెం బియ్య పిండి కలుపుకుంటే సరిపోద్ది. ఇలా గట్టి మరీ మెత్తగా లేకుండా లూజ్గా లేకుండా కలుపుకోవాలి పిండి, లూజ్గా లేకుండా కలుపుకోవాలి పిండి. ఇలా అన్నీ కూడా ఇలాగా కలబెట్టుకుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మరీ హైలో అయితే మాడిపోతాయి, లోపల ఉడకకుండా. పిండి అయిపోయేదాకా కూడా కొంచెం ఆయిల్ వేసుకుని చూడండి ఎంత గట్టిగా ఉందన్నమాట పిండి, లూజ్గా లేకుండా చాలు. ఇలా అన్నీ కూడా వేసుకుని వేసేసుకోవాలి. ఈ పిండి మొత్తానికండి మూడు కప్పుల దాకా నాకు బియ్య పిండి పట్టిందనమాట. మధ్యలో కొంచెం కలిపాను లూజ్ అయితే. దీన్ని పొంగి ఆగిపోగానే తీసేయాలి. ఫ్రీగా వస్తున్నాయనండి. చిన్నపిల్లలు అయితే అసలు ఇష్టంగా ఇంకా పట్టుకు తిరుగుతారు అనమాట తింటూ. అంత టేస్ట్ కూడా చాలా చాలా అదిరిపోయింది టేస్ట్, భలే బాగున్నాయండి. మీకు కావాలంటేనండి జొన్న పిండి, గోధుమ పిండి అవి కూడా వాడుకోవచ్చు దీంట్లో, ఊరికి బియ్య పిండి కాకుండా. కాల్చుకోవాలి వీటిని. అయిపోయిందండి, అన్నీ తీసేసుకుందాము. నేను చూద్దాము అంత వేగిపోయినాయి. ఇంకొంచెం ఆలు ఫ్రై మీ ఇష్టమండి. ఇంకా ఇవి అయితే మీ ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు తినొచ్చు అనమాట. హెల్త్కి కూడా మంచిది. చాలా చాలా ఆయిల్ లేదు దీంట్లో. మీరు బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, సాయంత్రం స్నాక్స్ కింద తినొచ్చు. సూపర్ సూపర్ అండి. కూడా ఎంత బాగా ఫ్రై అయినా చూసారా. ఉంటాయండి నూనెలో వేసిన వాటికన్నా కూడా అవి ఒక టేస్ట్ ఒక టేస్ట్ తీసే సూపర్ టేస్ట్లో ఉన్నాయండి. మల్టీ వెజిటబుల్స్, క్యారెట్, క్యాబేజీ, సొరకాయ గారెలండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు క్రిస్పీగా ఉన్నాయి, లోపల మెత్తగా ఉన్నాయి. మీరు తిన్నారంటే వదిలిపెట్టరు. ఇదేమో షాలో ఫ్రై అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. మీరందరూ కూడా ఈ హెల్దీ రెసిపీని చేసుకుని తినండి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందని. కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you so much అండి. చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయండి. చాలా చాలా టేస్ట్, అసలు టేస్ట్ అయితే చెప్పలేను, ఇంకా మీరు చేసుకుని తినాల్సిందే. ఇవైతే ఇంకా అసలు ఆయిల్ కూడా లేదండి దీంట్లో, అంత చక్కగా ఉన్నాయన్నమాట. సో మచ్ అండి. అందరూ కూడా చేసుకుని తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పండి అండి.